BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు. ఒంటరి అమ్మాయిలు మరియు ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోస్ తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే ముద్దాయిలు అరెస్ట్. చిత్తూరు పట్టణంలోని మురకంబట్టు ప్రాంతంలో 25-9-2025న మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చిత్తూరు జిల్లా తాలూకా పోలీసులు. ఈ నెల 25-9-2025న మురకంబట్టు నగరవనంలో పార్కులో ఉన్నటువంటి ప్రేమ జంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్దనున్న విలువైన వస్తువులను దోచుకొని గాయపరచడంతో పాటు బాలికపై అత్యాచారం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో బాధిత యువకుడు 29-9-2025న చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, తాలూకా ఎస్ఐ శ్రీ మల్లికార్జున గారు కేసు నమోదు చేశారు. అనంతరం బాధిత బాలిక ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా 30-9-2025న కేసు సెక్షన్ అదనంగా జత చేసి చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు. దీనిపై జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు సబ్ డివిజనల్ డిఎస్పీ శ్రీ టి సాయినాథ్ గారి ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పరారీలో ఉన్నటువంటి నిందితుల కోసం ఆంధ్రప్రదేశ్, చెన్నై, బెంగళూరు తదితర ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. తాజాగా అందించిన సమాచారం ప్రకారం చిత్తూరు పట్టణంలోని చెన్నమ్మ గుడిపల్లి రహదారి వద్ద వాకర్స్ అసోసియేషన్ నిర్మించిన యోగా అరుగు సమీపంలో నిందితులను ఈరోజు అరెస్ట్ చేశారు. A1 Mahesh 2019లో చిత్తూరు తాలూకా పరిధిలోని ఒక మైనర్ అమ్మాయిని ఈవిటీజింగ్ చేసిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. A2 Kishore 2022లో పట్టణంలోని ఒక వైన్ షాపులో పనిచేస్తూ అక్కడ మద్యం బ్లాకులో విక్రయిస్తున్నాడని కేసు నమోదు అయ్యింది. కాలక్షేపం కోసం పార్కులను వచ్చే ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోస్ తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకున్న వారిని శారీరకంగా అనుభవించడం వీరి నేర ప్రవృత్తి. ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి వారి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం అయినది. ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ఉండేందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు నిర్మానుష్య ప్రాంతాల్లో భద్రతా ఏర్పాటు బలోపేతం చేసి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పోలీసులను సహకరించాలని మనవి. బహిరంగ ప్రదేశాలలో అయినటువంటి పార్కులకు వచ్చే ప్రేమికులు బహిరంగ శృంగారాలు పాల్పడకుండా ఉండాలని, విద్యా ఉద్యోగులపై దృష్టి పెట్టాలని మరియు విద్యా సంస్థలు దీనిపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే బాలికల తల్లిదండ్రులు తమ పిల్లల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముద్దాయిల వివరాలు: A1 M Mahesh, Kattamanchi Mahesh, వయసు 21 సంవత్సరాలు, తండ్రి మణి, జీకే నగర్, మురకంబట్టు, చిత్తూరు పట్టణం. A2 P Kishore, వయసు 31 సంవత్సరాలు, తండ్రి ఎం పంచాక్షరం, ఎం ఆగ్రహం, మురకంబట్టు, చిత్తూరు పట్టణం. A3 J Hemanth Prasad, వయసు 27 సంవత్సరాలు, తండ్రి జగన్నాథం, మంగసముద్రం, సంతపేట, చిత్తూరు పట్టణం.
మన మురకంబట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల 25వ తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయిలైనటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేషు, కిషోరు, మన సంతపేటకు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్డు పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం అనేది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల 25వ తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు క్రాస్ దగ్గర నగర పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళింటే, వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి 1 PMకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు. వాని వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. తర్వాత వాళ్ళు అతనితో ఉండే బెదిరించి తన దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు <clears throat> Hemachandra ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు. ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు. తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు. ఈ విషయమై మనకు 29th వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సముఖత చూపలేదు. ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన, ఆయన మిత్రులు, వారి బంధువులు సంవత్సరంలో 29వ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారము, లేకపోతే ఇలాంటి హ్యాబిటల్ మళ్ళా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు. వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌతమ్ అబ్బాయి యొక్క బంధువులైనటువంటి కొంతమంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు. వాళ్ళు పరారైపోయినారు. తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు అన్ని దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెడుతున్నాం. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, ఎస్పెషల్లీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ సమయానికి వస్తున్నారు గమనించి, ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మారుమూల ప్రదేశాలకు పోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా. అదేవిధంగా విద్యా సంస్థలు, సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పుడప్పుడు పోలీసు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో, సందర్శకులకు అవి సేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా. ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయము. దయచేసి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. మీకు మీ అందరికీ ఒక మనవి, అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి. సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరగకుండా ఉండడానికి అవగాహన కల్పించాలని కోరుచూ ముగిస్తున్నాను.
సార్, కొంతమంది.